పదిహేడు పద్దెనిమిది ఫైనాన్షియల్ ఇయర్లో రెండు వేల మూడు వందల కోట్లు డ్రిప్ ఇరిగేషన్లో పెట్టి దా దేశంలో నంబర్ వన్, కంట్రీలో నంబర్ వన్. అదే సంవత్సరం రెండు వేల పదిహేడు పద్దెనిమిది యాంత్రీకరణలో ఆరు వందల యాభై కోట్లు ఖర్చు. ఆఖరాన సూక్ష్మ పోషక పదార్థాలు ఫిఫ్టీ పర్సెంట్ రైతు subsidy, fifty percent government, state government. పదిహేడు నుంచి ముఖ్యమంత్రి గారు ఆనాడు చంద్రబాబు నాయుడు గారు ఒక నిర్ణయం తీసుకున్నారు. ఆ ఈల్డ్ పెరగాలంటే సూక్ష్మ పోషక పదార్థాలు కొనలేని, ఆ ఫిఫ్టీ పర్సెంట్ కూడా కొనలేని రైతులు ఉంటారు, హండ్రెడ్ పర్సెంట్ ఫ్రీ అన్నాడు. ట్రాక్టర్లు నలుగురు ఐదుగురు రైతులు ట్రాక్టర్లు వేసుకురావటం, జింక్, జిప్సం, బోరాన్ ఫ్రీగా మూటలు వేసుకొని పోవటం, దాన్ని మూసేసావు, యాంత్రీకరణ క్లోజ్ చేసావు. కనీసం ఒక పట్టా, ఒక టార్పాలిన్ పట్టా, ఒక స్ప్రేయర్ ఇవ్వని పరిస్థితి నీ గవర్నమెంట్లో. నువ్వు రైతుల గురించి మాట్లాడటం, నేను నేను ఒకటి స్ట్రైట్గా ఒకటి అడుగుతున్నాను. నీ టైంలో దేశంలో రైతుల ఆత్మహత్యల్లో థర్డ్ ప్లేస్ ఆంధ్రప్రదేశ్, ఫస్ట్ ఏది? మహారాష్ట్ర, కర్ణాటక. జనాభా వాటిలో సగం లేదు, నంబర్ వన్. కౌలు రైతులు సెకండ్ ప్లేస్, తమిళనాడు తర్వాత, తమిళనాడులో సగం లేదు, నా జనాభా ప్రాతిపదికన నంబర్ వన్. అంతెందుకు, దేశంలో సగటు రైతు అప్పు డెబ్బై నాలుగు వేల ఐదు వందలు, బట్ ఆంధ్రప్రదేశ్ రెండు లక్షల నలభై ఐదు వేలు, రెండు లక్షల నలభై ఐదు వేలు. వీటన్నిటికి కారణం ఎవరు? మీరు. మీరు ప్యాడీ కొనుగోలు చేస్తే ఆరు నెలలకి డబ్బులు ఇచ్చినారు, ఆరు నెలలకి. నువ్వు ఇప్పుడు మాట్లాడుతుండవు, ఇదిగో G O, G O M S number twenty eight dated nine one twenty twenty, అంటే తొమ్మిది జనవరి తొమ్మిది రెండు వేల ఇరవైలో గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ మిర్చికి ఇచ్చిన రేటు రెడ్ చిల్ ఏడు వేల రూపాయలు per quintal, seven thousand rupees. ఇరవై మూడులో కూడా అదే చేసావు నువ్వు. ఈరోజు అక్కడ మిర్చి పదకొండు వేల ఐదు వందలు, పన్నెండు వేల నుంచి పదమూడు వేలకు పోతుంది. రోజుకి నాలుగైదు వందలు పెరుగుతుంది, రోజుకి నాలుగైదు వందలు పెరుగుతుంది. అయినా మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు క్లియర్గా టెన్ టెన్ ఐటమ్స్ ఇచ్చి వీటిని పరిశీలించి రైతుల కష్టాల్లో కేంద్ర ప్రభుత్వం ఆదుకోవాలని చెప్పి పంపించారు. రేపు కేంద్ర మంత్రిని కలవబోతున్నారు, ఢిల్లీలో కలవబోతున్నారు. తమరు ఎప్పుడన్నా ఢిల్లీకి పోయినప్పుడు రైతుల గురించి కేంద్రంతో ఎప్పుడన్నా మాట్లాడారా? కేసులు, బెయిళ్ళు, జైళ్ళు తప్ప ఏ రోజన్నా ప్రయత్నం చేశారా? రెండు వేల ఒక సంవత్సరంలో రైతులకి టూ థౌజండ్ సెవెంటీన్లో పదిహేను వేల రూపాయలు క్వింటాల్కి క్వింటాల్కి పదిహేను వందల రూపాయలు మేము ఇన్సెంటివ్ ఇచ్చింది గవర్నమెంట్. మిర్చికి రేటు తగ్గిపోతుంటే ఒక్క క్వింటాల్కి పదిహేను వందల రూపాయలు ఇన్సెంటివ్ ఇచ్చింది. నువ్వు ఎప్పుడన్నా ఇచ్చావా? నువ్వు ఎప్పుడన్నా ఇచ్చావా అని అడుగుతున్నా నేను. అసలు ఆ దారుణాలు రైతుల విషయంలో దారుణాలు చేసింది ఎవరంటే జగన్మోహన్ రెడ్డి. ఒక సిస్టమ్స్ కేంద్ర ప్రభుత్వం డ్రిప్ ఇరిగేషన్కి సిక్స్టీ పర్సెంట్ సబ్సిడీ ఇస్తుంది, కుర ఫార్టీ పర్సెంట్ మనం ఇస్తాము. నువ్వు ఎందుకు క్లోజ్ చేసావు? ఎవడు ఎవడికి ఎవడిచ్చాడు నీకు హక్కు? ఇటువంటి దారుణాలు చేసి దేశంలో తలసరి అప్పు నంబర్ వన్, దేశంలో ఆత్మహత్యల్లో నంబర్ వన్, అటువంటి వాడివి ఈరోజు పోయి ఆడ చిందులేస్తా, ఎగరతా, డ్యాన్సులేస్తా, స్లోగన్స్ ఇస్తా, అమ్మాయి చేత యాక్ట్ చేయించి మీ ఐప్యాక్ టీము ఇది నవ్వాలో ఎడవాలో అర్థం కాని పరిస్థితి. నీకు అసలు ఆ సీరియస్నెస్ లేదా? రైతులు కష్టాల్లో ఉండే వాళ్ళకి ఆ సీరియస్నెస్ లేదా? నువ్వు రౌడీల్ని తీసుకుపోతావా? పద్నాలుగు బస్తాలు మిరపకాయల బస్తాలు లేపేస్తారా? నీ వెనకొచ్చిన దొంగలు.